రాహుల్ గాంధీ గారు పిలిచి మరి బీసీలు 54% ఈ రాష్ట్రంలో దేశంలో ఉన్నారు. దాదాపు 70 కోట్ల పైబడి బీసీలు మరి దేశంలో నివసిస్తున్నారు. మరి ఆంధ్ర రాష్ట్రంలో చాలామంది తెలంగాణలో కూడా ఉన్నారు. వాళ్ళందరికీ అనుగుణంగా మేము బీసీ కులగణన జరిపిస్తామని చెప్పి కాంగ్రెస్ హామీ ఇచ్చారండి. కామారెడ్డి ఎన్నికల ముందు కామారెడ్డిలో డిక్లరేషన్లో మరి కర్ణాటక ముఖ్యమంత్రి తీసుకొచ్చి ఆయనతో చెప్పించారు. ఆయన కర్ణాటక ముఖ్యమంత్రి గారు కూడా బీసీ కులగణన జరిపిస్తాము అని చెప్పి చెప్పారు. ఆ మాట మీద నిలబడి మరి చేయాలని మేము దాదాపు ప్రతి జిల్లాలో తిరిగామండి జూలై నెలలో. మరి జూలై నెలలో ప్రతి మండల ఆఫీసు, ప్రతి జిల్లాలో మీటింగ్ పెట్టుకుంటూ బీసీ కులగణన జరిపించాలని మేము ఒత్తిడి తీసుకొచ్చాము. ఆ ఒత్తిడి ప్రభుత్వం లొంగింది, ప్రభుత్వం వచ్చింది, మాతో డిస్కషన్ చేస్తుంది, చేస్తామని చెప్పి మాట ఇచ్చింది. ఆ మాట నిలబెట్టుకోవాలి. బీసీలో మీరు అన్నట్టు బీసీ కులగణన జరిగితే బీసీల బడ్జెట్ పెంచుతారు, మా వాటా ఎంతనో మాకు రిజర్వేషన్ పెరుగుతుంది. ఇప్పుడు 22% అనుభవిస్తున్నాం రిజర్వేషన్, 42% రిజర్వేషన్ మాకు ఇస్తామని చెప్పి రాహుల్ గాంధీ అన్నారు. మాకు 53% కావాలి కానీ 43% ఇస్తామంటున్నారు. అది మాకు తూచా తప్పకుండా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నామండి. మాకు బడ్జెట్ కూడా పెంచాలి. అదేవిధంగా రాబోయే రోజు ప్రతి కులం వారికి మరి ప్రభుత్వ పరంగా ఇప్పుడు ఒక్కొక్క కులం అధ్యక్షులు చెప్తున్నారు, మాకు ఫెడరేషన్లు ఇచ్చారు, ఆ ఫెడరేషన్లు తర్వాత ఇచ్చింది కార్పొరేషన్లు ఇస్తున్నారు అంటారు. అవి కూడా ఫెడరేషన్లు కూడా కార్పొరేషన్ మార్చాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామండి.
ప్రత్యేకంగా ప్రస్తావన కాంగ్రెస్ పార్టీ అయితే బీసీలకు ఇచ్చిందైతే రెండే రెండు హామీలు, బీసీ 42% రిజర్వేషన్ ఒకటి, కులగణన ఒకటి. నిజంగా ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ ముందు చూపుందా, ఈ సమస్యల్ని నిజంగా తీసుకుంటుందా దగ్గరికి?
ఖచ్చితంగా అమలు చేస్తున్నట్టు కనిపిస్తుందండి. ఇప్పుడు మీరు విన్నారు కదండి, మరి పిసిసి ప్రెసిడెంట్ ఖచ్చితంగా చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా చేస్తారని మా నమ్మకం మాకు ఉందండి.
అంటే ఎక్కడ కూడా సీఎం గారు ఈ దీనిపైన ఎక్కడ కూడా ఒక వాక్యం కూడా చేయలేదు, ఒక స్టేట్మెంట్ కూడా ఎక్కడ కూడా ఇవ్వలేదు కదా.
ఇస్తాడు, సీఎం గారు ఇస్తాడు, పిసిసి ప్రెసిడెంట్ ఇచ్చాడు, సీఎం గారు మేము కలిసాము. సీఎం గారు కూడా కొంతమంది మాటలు అది తప్పిడి తప్ప సీఎం గారు కూడా మాట తప్పకుండా రాహుల్ గాంధీ మాట మీద కట్టుబడి ఉండాలి. రాహుల్ గాంధీ మాట ఇచ్చారండి, వాళ్ళు అగ్రనేతనే ఉంటా మాకు హామీ ఇవ్వడం జరిగింది, బీసీ కులగణన జరిపిస్తాము ఈ దేశంలోని. అది తూచా తప్పకుండా తెలంగాణలో కూడా జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దాన్ని తూచా తప్పకుండా జరుగుతుందనే విశ్వాసం మాకు ఉన్నదండి. Thank you.